నా పేరు కృష్ణవేణి. మా హస్బెండ్ పాతల అప్పారావు, అతను యాక్సిడెంట్ల ద్వారా చనిపోయారు. అది మాకు తెలిసి దగ్గరలోనే తెలిసిన వాళ్ళు చెప్పగా మేము వెళ్ళాము. అతను అప్పటికే చనిపోయారు. అతను చనిపోయేసరికి మా బాబు 11 నెలలు బాబు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు మా ఆయన చనిపోయిన 3 మంత్స్లోగా మాకు అమౌంట్ అనేది ఇచ్చారు. దానివల్ల మేము మాకున్న ప్రాబ్లమ్స్ కొంచెం క్లియర్ చేసుకోగలిగాము. నిజంగా అతను మమ్మల్ని దేవుళ్ళ ఆదుకున్నారు. అతను చాలా బాగా మమ్మల్ని చేశారు. అతను నిజంగా అతను ఉంటే పదవిలో చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. మాది అనకాపల్లి నియోజకవర్గం. konathala ramakrishna గారు మా నియోజకవర్గంలో నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు పదవిలో లేకపోయినా మాకు బాగానే హెల్ప్ చేశారు. పదవిలోకి వస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.